నూతన సంవత్సర వేడుకలు కుటుంబంతో అందరూ సరదాగా జరుపుకోవాలని, పోలీసు యంత్రాంగానికి అందరూ సహకరించాలని జిల్లా ఎస్పీ దామోదర్ కోరారు. ఈరోజు మీడియాతో మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపడం, రోడ్లపై గొడవలు సృష్టించడం, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తించడం నిషేధిస్తున్నామని హెచ్చరించారు. 31వ తేదీ రాత్రి ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా నమోదు చేస్తామని హెచ్చరించారు.
అలాగే విజయనగరం జిల్లా టౌన్, విజయనగరం టౌన్ ప్రజలందరినీ కోరుకునేది, జనవరి 1 చాలా ఫ్యామిలీస్తో చాలా హ్యాపీగా అందరూ జరుపుకోవాలి, అంతా ఎంజాయ్ చేయాలి, మంచి కుటుంబ సభ్యులతో సంతోషకరంగా ఉండాలి, కొత్త సంవత్సరం వస్తుందని. బట్ మందు తాగి వెహికల్స్ తోలడం, అలాగే రోడ్ల మీద గొడవలు క్రియేట్ చేయటం, అలాగే వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా రోడ్ల మీద వీళ్ళు వేరే వ్యవహారం చేయటం, ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తున్నాం. అక్కడ అలౌ చేయం, ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టాం. ఆ రోజు బ్రెత్ అనలైజర్స్తో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా బుక్ చేస్తాం. జనవరి 1ని హ్యాపీగా గడుపుకునే దానికి ఇవన్నీ వదిలేస్తే ఫ్యామిలీస్తో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వ్యసనాలకి ఇలాంటి డ్రగ్స్ కానీ, డ్రగ్స్ అని మన దగ్గర లేదు, బట్ ఈ యొక్క లిక్కర్కి దూరంగా ఉండి ఆ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య జనవరి 1 జరుపుకుంటే చాలా బాగుంటుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారంటే విజయనగరం రోడ్లలో ఆ రోజు వాళ్ళని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడతాం. ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ఉంటుంది అది. వాళ్ళు ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు.